Nellore నగర శివారు ప్రాంతాల్లో గుడిసెలో నివాసముంటున్న వారికి మంత్రి నారాయణ ఆదేశాల మేరకు మంత్రి సొంత నిధులతో టార్పాలిన్ పట్టలను టీడీపీ శ్రేణులు పంపిణీ చేశారు. అదేవిధంగా పునరావాస కేంద్రాల్లో ఉంటున్న వారికి ఉదయం టిఫిన్, మధ్యాహ్నం, సాయంత్రం భోజనం ఏర్పాట్లపై అధికారులతో టీడీపీ శ్రేణులు క్షేత్రస్థాయిలో సమీక్షించారు. తుఫాన్ లాంటి పరిస్థితుల్లో ప్రజలను అన్ని విధాలా ఆదుకోవాల్సిన బాధ్యత తమపై ఉందంటూ మంత్రి నారాయణ ఇచ్చిన ఆదేశాల మేరకు అధికారులు, టీడీపీ శ్రేణులు క్షేత్రస్థాయిలో విస్తృతంగా పర్యటించి వానలను సైతం లెక్క చేయకుండా ప్రజలకు సహాయక చర్యలు చేపట్టారు.
నేను ఆరో డివిజన్ కి టీడీపీ అధ్యక్షుడిగా ఉన్నాను. మా నారాయణ గారు ఆదేశాల మేరకు మా వార్డులో ఉన్న వుడ్ హౌస్ సంఘంలో కొంతమంది ఇళ్లకి వర్షాలు వచ్చి ఇళ్లలో ఉండలేక చాలా బాధపడుతున్నారు. అటువంటి వారికి మేము ఈ ప్లాస్టిక్ పట్టలు ఇచ్చి వారికి కొంచెము షెల్టర్ బాగుండేలాగా చేయాలని తలంపుతో మా కార్యకర్తలందరం కలిసి వచ్చి ఈ రోజు వీరిని పలకరించుకొని వాళ్ళ జాగ్రత్తలు మంచి చెడ్డ చెప్పి వాళ్ళకి వెళ్తున్నాము.
మొంథా తుఫాన్ సందర్భించి కొన్ని సూచనల్ని అధికారులు చెప్పడం జరిగింది. ఆ సూచనలన్నీ ఈ అరుందుపాలెం, ముసలితోట, ఫిష్ మార్కెట్, ఉద్యోగ సంఘాలలో తిరిగి ప్రతి ఒక్కరికి సూచనలు ఇవ్వడం జరిగింది. దాంతో పాటు కొన్ని మందికి వసతికి కొన్ని వస్తున్న కారణంగా మన కొండా ప్రవీణ్ గారు, క్లస్టర్ గుత్తా అన్నపూర్ణ గారు, పొంగూరు నారాయణ గారి ఆదేశాల మేరకు ఈ పట్టణాన్ని పంపిణీ చేయడం జరుగుతుంది.
మోంతా తుఫాను ప్రభావం మన నెల్లూరు జిల్లా, నెల్లూరు సిటీ ప్రజల మీద పడకుండా ముందు జాగ్రత్త చర్యలో భాగంగా మన మంత్రివర్యులు నారాయణ సార్ ప్రజల్ని అప్రమత్తం చేయడానికి, వాళ్ళ అవసరాలు తెలుసుకోవడానికి, వాళ్ళని అలర్ట్ చేయడానికి వార్డులో నలువైపులా తిరగడం జరుగుతూ ఉంది. ఇన్ఫార్మ్ చేయండి, సరేనమ్మా? మీరు ఏదైనా ప్రజలతో, ఇబ్బందులు ఉన్న ప్రజలతో ముఖాముఖి మాట్లాడడం, వాళ్ళ అవసరాలు గుర్తించడం జరుగుతూ ఉంది. ఇప్పుడు నారాయణ సారు మమ్మల్ని పంపించాడు మీ దగ్గరికి. మీకు ఏ ఇబ్బంది లేకుండా బియ్యము, కూరగాయలు, బ్రెడ్ ప్యాకెట్, పాల ప్యాకెట్ గంటలో మీకు పంపిస్తాం. ఇక్కడ ఒక ఇరవై వేలు ఉన్నాయి కదా, ఇరవై వేలకు పంపిస్తాం ఇంటికి ఒకటి చొప్పున, మూడు రోజులు ఇబ్బంది లేకుండా.
స్వామి, నీ ధన్యవాదాలు స్వామి, మాకు వీళ్ళందరినీ పంపించి మమ్మల్ని చూడ.
నారాయణ సార్ పంపించారు ఇక్కడికి, మీకు యోగక్షేమాలు చూడమని. సరేనా? ఇంట్లో ఆరు రకాల కూరగాయలు ఉన్నాయి, పాలు ఉన్నాయి, రైస్ ఉన్నాయి, బ్రెడ్ ప్యాకెట్ ఉంది, ఎర్రగడ్డలు ఉన్నాయి, జాగ్రత్తగా వాడుకో. నారాయణ సార్ పంపించారు మీకోసం,
నారాయణ సార్కి thanks.
జాగ్రత్తగా వాడుకోండి. నారాయణ సార్ పంపించాడు మీకోసం, ఈ వర్షాలు ఇబ్బందులు లేకుండా. దీంట్లో ఆరు రకాల కూరగాయలు ఉన్నాయి, బియ్యం ఉంది, పాల ప్యాకెట్ ఉంది, బ్రెడ్ ఉంది, ఎర్రగడ్డలు ఉన్నాయి, వాడుకోండి. నారాయణ సార్ పంపించాడు మీకోసం. మరీ ఇబ్బంది అయితే మన కర్ణాల స్కూల్లో ఏర్పాటు చేస్తున్నారు, ఆడికి వచ్చేసండి. బ్రెడ్ ఉంది.
నారాయణ సార్ పదే పదే దండాలు పెట్టుకుంటున్నాను.
ఈ మోందా తుఫాన్కి ఎదుర్కొనేందుకు మేమందరం సిద్ధంగా ఉన్నాం. ధర్మారం సుబ్బారావు ఆధ్వర్యంలో, ఇక్కడ పొంగూరు నారాయణ సారి నాయకత్వంలో మేమందరం ఈ మోందా తుఫాన్ ఎదుర్కొనే సిద్ధంగా ఉన్నాం అని తెలియజేస్తున్నాం. ఇదో బాగా నిల్చుకోండి, బాగా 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 ఎడపు నిల్చుకోండి.
శ్రద్ధాంజలి. రాజకీయాల్లో ఉన్నత స్థానానికి ఎదిగి తెలుగుదేశం పార్టీ సీనియర్ నేతగా పార్టీ ఉన్నతికి విశేషంగా కృషి చేసిన A P agro industries development corporation chairman, T D P రాష్ట్ర ఉపాధ్యక్షులు మాలేపాటి సుబ్బనాయుడు గారు బాబాయికి అండగా దగదర్తి మండలంలో ప్రజా సేవకుడిగా యువనేతగా ఎదుగుతున్న మాలేపాటి భానుచందర్లు దివికేగినా మాకు మీరు పంచిన ప్రేమానురాగాలు, కుటుంబ ఉన్నతికి సమాజ శ్రేయస్సుకు అహర్నిశలు శ్రమించిన మీరు మా నుంచి దూరమైన మీ ఆప్యాయతలు ఎప్పుడూ మా గుండెల్లో పదిలంగా ఉంటాయి. మా నుంచి మీరు భౌతికంగా దూరమైన మీ జ్ఞాపకాలు మా నుండి వీడలేవు. మీ పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని మనసారా అశ్రు నయనాలతో భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాం. మీ మాలేపాటి రవీంద్రనాయుడు, మాలేపాటి సుధాకర్ నాయుడు, మాలేపాటి నరేష్ నాయుడు, మాలేపాటి లోకేష్ నాయుడు మరియు కుటుంబ సభ్యులు. A P agro industries development corporation chairman Malepati Subbanaidu గారు, యువనేత మాలేపాటి భానుచంద్ర గారి పెద్ద కర్మ అక్టోబర్ ముప్పయో తేదీ గురువారం దగదర్తిలోని మా స్వగృహమునందు జరుగును. కావున తెలియజేయడమైనది.